నాగమ్మ పంతులు గారిని ఇంటికి పిలిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు ఏంటో చెప్పండమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ శంకర్కి వెన్నెలకి శోభనం ముహూర్తం పెట్టండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల శంకర్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం ఏంటి పెద్దమ్మ నువ్వు మాట్లాడుతుంది, ఏమంటున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం నాకు పూర్తిగా అన్నీ అర్థమయ్యే నేను మాట్లాడుతున్నానురా పంతులు గారు, మీరు ముందు మంచి ముహూర్తం చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం పెద్దమ్మ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం నేను అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాను, వెన్నెలను పెళ్లి చేసుకుంది నువ్వు కాబట్టి నువ్వే వెన్నెలకు మొగుడివి, అలాగే భర్తవి అవుతావు కాబట్టి అందుకే నీ ఇద్దరికి శోభనం జరగడం చాలా మంచిది, అందుకే నేను పంతులు గారిని ఇక్కడికి పిలిపించాను, మీ ఇద్దరికి ముందు ఆ శోభనం ఏదో జరిగిపోతే చాలా బాగుంటుంది కదా, ఎప్పటికై ఇప్పుడు నువ్వు వెన్నెల మెడలో తాళి కట్టావు కాబట్టి నువ్వే భర్తవు అవుతావు, ఇంకా ఎవరు కాలేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ వెన్నెల వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నాగమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం అవును మీ ఇద్దరికి శోభనం జరగటం చాలా మంచిది, అవన్నీ విషయాలు పక్కన పెట్టేస్తే ఇప్పుడు మీ ఇద్దరికి శోభనం ముహూర్తం పెడుతున్నాను, మీరు సంతోషంగా శోభనం జరుపుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.